హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. chandrababu నాయుడు గారు kutami ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో ఈ ఆరు నెలల పరిపాలనపై ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా ఒక survey ని చేపించుకోవటం జరిగిందట. ఈ survey లో పాలన పైన, రాష్ట్ర మంత్రుల పనితీరు పైన ఆయనకి రిపోర్ట్ రావటం జరిగిందట. దాదాపు కూడా పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది మంత్రుల పనితీరు అస్సలు బాగులేదని, ఆ పద్దెనిమిది మంది మంత్రుల్లో number one pawankalyan, number two Lokesh Babu ఉన్నాడని లో chandrababu నాయుడుకు నివేదికలు అందించడం కూడా జరిగిందట. పంచాయతీరాజ్ శాఖ చూస్తున్న pawankalyan పనులు, ఆయన మంత్రిత్వ శాఖలో ఆయన చేస్తున్న పని అసలు సాటిస్ఫాక్షన్ లేదని, ఆయన పనితీరు బాగలేదని, ప్రజల నుండి విమర్శలు వస్తున్నాయని ఆయనకు survey లో క్లియర్గా తెలిసిందట. అదేవిధంగా lokesh బాబు గారు ప్రతి మంత్రిత్వ శాఖపై ఆయన కలుగు చేసుకుంటూ, ఆయన ఇన్వాల్వ్ అవుతూ, ఆయన ప్రవర్తిస్తున్న తీరు కానీ, ఆయన విద్యాశాఖను పూర్తిగా నిర్లక్ష్యం చేసి విద్యాశాఖ ఈరోజు ఎటువంటి అధ్వానమైన పరిస్థితిలో ఉందో, ప్రభుత్వ బడులు కానీ, మధ్యాహ్న భోజనం పథకం కానీ, ప్రభుత్వ బడులు నిర్వహణ తీరు కానీ, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే పూర్తిగా పనితీరు, విద్యా వ్యవస్థ పూర్తిగా అతపాతాళానికి వెళ్తూ ఉందని ఆయనకి రిపోర్ట్లుగా అందాయట. ఆరు నెలల పాలనలో తమ ప్రభుత్వ పరిపాలనే అసలు బాగలేదు అని ఆయనకు రిపోర్ట్లు అందాయట. ఈ పరిపాలనల గురించి, ఆరు నెలల పరిపాలన గురించి chandrababu గారు చేసుకున్న ఈ survey ని చూసిన తర్వాత chandrababu తలబట్టుకుంటున్నాడట. ఏంది ఇది, ఆరు నెలలకే ప్రజల్లో ఇంత వ్యతిరేకత రావటం ఏంటి? అది కూడా డిప్యూటీ సీఎం మరియు తమ కుమారుడు lokesh బాబు గారిపై, మంత్రుల పనితీరుపై ప్రజలు అసహనం వ్యక్తం చేయటం ఏంటి? ఇది మనం ఎలా గాడిలో పెట్టాలి, ఏ విధంగా పరిపాలన మనం ముందుకెళ్ళాలి అని chandrababu గారు తలబట్టుకుంటున్నాడట. chandrababu గారు ఒక రాజకీయ నాయకుడే కానీ ఎప్పటికీ ప్రజల నాయకుడైతే కాలేడు. chandrababu గారు గొప్పగా రాజకీయాలలో ఆయన రాణించగలడేమో కానీ, ఎత్తులకు పై ఎత్తులు వేయగలడేమో కానీ, ఎన్నికలలో తమకు వ్యతిరేకులైన పార్టీలను కూడా కలుపుకొని పోగలడేమో కానీ, జనం మెచ్చిన నేత అయితే chandrababu కాడు అన్నది నిజం. ఎందుకంటే జనాలకు కావాల్సిన పనులైతే chandrababu ఏ రోజు చేయడు. ప్రజలకు కావాల్సిన విద్య కానీ, వైద్యం కానీ, ప్రభుత్వ రంగ సంస్థలను గొప్పగా నిర్వహించడం కానీ ఈయన అస్సలు చేయడు. ఈయన కావాల్సింది ప్రైవేటు యాజమాన్యాలను ప్రోత్సహించటం, ప్రైవేటు విద్యా వ్యవస్థను ప్రోత్సహించటం, ప్రైవేటు ఆసుపత్రులను ప్రోత్సహించటం, రాష్ట్రంలో ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసి ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు కానీ, ఎన్నికలలో ఇచ్చిన హామీలను కానీ ఈయన నెరవేర్చకుండా ఎప్పటికప్పుడు మాట దాటవేసుకుంటూ తన రాజకీయ చతురతతో అవతల వ్యక్తులపై ప్రజలను డైవర్ట్ చేసేందుకు వ్యక్తిగత కక్షలతో ముందుకెళ్తాడే కానీ ఏ రోజు కూడా ప్రజానేతగా ప్రజలకు నచ్చిన పనులైతే chandrababu చేయడు అనేది పక్కా నిజం. అందుకే తన ఆరు నెలల పాలనపై ప్రజలు వ్యతిరేకత చూపుతున్నారు. ప్రతి మంత్రి పనితీరును వ్యతిరేకత చూపుతున్నారు. మంత్రుల పనితీరు కాదు, అసలు పాలనే బాగలేదని ప్రజలందరూ కూడా chandrababuను వ్యతిరేకిస్తున్నారు అనేది పక్కా నిజం. chandrababuకు అందిన రిపోర్టు ప్రకారం chandrababu ఇప్పుడు తమ పరిపాలన పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారో ఆయన తలబట్టుకుంటున్నాడు. ఆయన ఎలా గాడిలో ప్రభుత్వాన్ని పెట్టాలో అర్థం కాక ఆయన మేధోమదనానికి గురవుతున్నాడు.